జై శ్రీరామ్, జై హనుమాన్. చాలామందికి తెలిసే విషయం, కానీ కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఈ చిన్న ప్రయత్నం, ఈ చిన్న వీడియో ద్వారా. హనుమాన్ జయంతి, హనుమాన్ చిన్న జయంతి, హనుమాన్ పెద్ద జయంతి అంటారు. అసలు బ్ర అది చిరంజీవులకు హనుమంతుడు చిరంజీవి, హనుమాన్కి జయంతి ఉండదు. హనుమాన్ విజయోత్సవం, హనుమాన్ జన్మోత్సవం. ఎవరైతే చనిపోతారో వాళ్ళకు జయంతులు ఉంటాయి, ఎవరైతే చిరంజీవి ఉంటారో వాళ్ళకు జయంతి ఉండదు. కాబట్టి ముఖ్యంగా జయంతి అనొద్దు, మన విజయోత్సవం, జన్మోత్సవం. ఇక హనుమాన్ విజయోత్సవం ఏంది, హనుమాన్ జన్మోత్సవం ఏంది? హనుమంతుడు సముద్రం లంఘనం చేసి లంకకు చేరి సీతమ్మ జాడ తెలుసుకొని అక్కడ లంకనంతా ధ్వంసం చేసి మళ్ళా తిరిగి వచ్చి రాముల వారికి సీతమ్మ జాడ తెలియజేసిన రోజు హనుమాన్ విజయోత్సవం. మనిషి పుట్టినప్పుడు కాదు, మనిషి విజయం సాధించినప్పుడు అసలైన విజయం అని చెప్పి మన తెలంగాణలో ఈ యొక్క విజయోత్సవ ర్యాలీలు పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన పల్లె పల్లెన జరుపుకొని మనం చేస్తుంటాం. ముఖ్యంగా గౌలిగూడ రామమందిరం నుంచి కూడా తాడిబండ గణేష్ మన హనుమాన్ టెంపుల్ వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తుంది బజరంగ్ దళ ఆధ్వర్యంలో. అది శ్రీరామనవమి రోజు కరెక్ట్ తర్వాత ఆరు రోజులకు వచ్చేది హనుమాన్ విజయోత్సవం. చైత్రమాసం చిత్ర నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటుంది. ఇక హనుమాన్ జన్మోత్సవం అంటే హనుమంతుడు పుట్టినరోజు, అది వైశాఖ మాసం బహుళపక్షంలో వచ్చే దశమి నాడు పూర్వ నక్ష భద్ర నక్షత్రం రోజు ఉంటుంది. అది ఈ సంవత్సరం ఈ నెల ఇరవై రెండవ తారీఖు ఈ రోజు మనం జరుపుకుంటున్నాం. ఇది హనుమంతుడు పుట్టినరోజు, అది హనుమంతుడు విజయం సాధించిన రోజు. కాబట్టి అందరికీ కూడా ఈ క్లారిటీ ఉండాలా. ముఖ్యంగా హనుమాన్ జయంతి అని అనొద్దు, హనుమాన్ జన్మోత్సవం అనేది కరెక్ట్ వర్డ్, హనుమాన్ విజయోత్సవం అది విజయం సాధించిన రోజు. ఈ చిన్న క్లారిటీ ఇద్దామని ఈ చిన్న వీడియో చేసిన. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.